Praise the lord.
Praise the lord.
మీ పేరు చెప్పండి.
మా పేరు సుందరరావు అమ్మ.
ఎక్కడి నుండి వచ్చారు?
మేము కిస్మత్పురం నుంచి వచ్చాము.
మీ పేరు అండి?
నా పేరు సువర్ణ.
ఓకే అండి. శ్యామయ్య గారి మీటింగ్లో అద్భుతాలు జరిగాయని విన్నాము. మీ సాక్ష్యం మాకు, మా ప్రేక్షకులకు పంచుకోండి.
అవును, పంచుకోగలమమ్మా.
ఓకే అండి.
మేము క్రైస్తవ కుటుంబంలోనే పుట్టాము, క్రైస్తవ కుటుంబంలోనే పెరిగాము, క్రైస్తవ జీవితంలో జీవిస్తూ ఉన్నాము. కానీ మరి కొన్ని సందర్భాలను బట్టి కొన్ని కష్టాలు మనకు వచ్చేసాయి. దేవునిలో ముందుకు సాగాము. మరి అనుకున్నన్ని పనులు దేవునికి చేశాము. ఏది కావాలంటే అది. మరి మీటింగ్ అంటే ఫస్ట్ మేమే ఉండేది, ఏ కార్యక్రమం అయినా ఫస్ట్ మేమే ఉండేది. ఏ చర్చికైనా బాగా వెళ్ళేది, ఆసక్తితో వెళ్ళేది. మేము ఇంత వెళ్తూ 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 ఉన్నాము. మరి మా వైఫ్ గారికి కూడా కొన్నిసార్లు ఆరోగ్యం చెడిపోతుంది, మంచిగా ఉంది, చెడిపోతుంది, మంచిగా ఉంది. తర్వాత ఆ తర్వాత పాప కూడా కొంచెం కొన్నిసార్లు ఆరోగ్యం చెడిపోతుంది. అయితే ఎందుకు ఈ విధంగా అని చెప్పేసి ప్రార్థన చేస్తున్నాము, తిరుగుతున్నాం. మరి ఎక్కడ తిరిగినా ఏమీ మేలు కనిపించట్లేదు. అయితే ఎన్ని హాస్పిటల్ తిరిగినా, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టాం, కానీ ఏం మేలు కనిపించట్లేదు. అయితే పొద్దున్న పనికి మేము చేసేది ఆటో బిజినెస్. మరి ఆ బిజినెస్ చేస్తూ సాయంకాలం ఇంటికి వచ్చే వరకు మరి ఈమె బాగుండట్లేదు, మరి పాప బాగుండట్లేదు, ఎందుకు ఈ విధంగా అని చెప్పేసి నేను ఎన్నోసార్లు ప్రార్థన చేసి దేవుని అడిగాను. అని నాకు ఏ సమాధానం అందలేకపోయింది. అయితే మాకు ఆరోగ్యాన్ని చూసి ప్రార్థన చేసిపోతుండే, మరి ఎందుకు ఇట్లా అవుతుంది అని అంటే మేమే అడిగాము. అడిగితే మరి వచ్చే వారంలో మా దగ్గర కూటాలు పెట్టాము, 3 రోజులు స్వస్థ కూడికలు. మరి పాస్టర్ శ్యామయ్య గారు వస్తున్నారు చెన్నై నుండి, మీరు రండి అక్కడికంటే ఖచ్చితంగా హాజరవుతామయ్యా, మేము వస్తాము కుటుంబంతో అని చెప్పారు. అయితే ఆ విధంగా ఆ సమయం దగ్గరకు వచ్చేసింది. మరి ఆ తేదీలో మీటింగ్ స్టార్ట్ కాగానే మేము వచ్చాము. అయ్యగారు మాకు కలిశాడు. మరి మాకు 3 రోజులు స్వస్థత కూడికలో ప్రార్థన చేశారు. మరి అక్కడ మాకు ఆ ప్రార్థన మాకు చెప్పారు. మూడో రోజు నాడు మాకు బ్రదర్ గారు దేవుడు బయలుపరిచాడు. ఏమని అంటే, మీ ఇంట్లో ఏదో గుంటలు తవ్వినట్టు ఉంది అని దేవుడు బయలుపరిచాడు. అయితే మేము బ్రదర్ చెప్పాము, లేదే అవన్నీ మా ఇంట్లో మేము క్రైస్తవం కాబట్టి మా ఇంట్లో ఎక్కడేం లేదు అని మేము చెప్పాము. ఆ బ్రదర్ అంటున్నారు, లేదు లేదు ఏదో ఉన్నాయి, నాకు ఏదో కనిపిస్తున్నాయి, ఏదో ఉన్నాయి, లేదు లేదు ఏం లేదు అని చెప్పాము. చెప్తే లేదు బ్రదర్ మీ ఇంట్లో ఏదో ఉన్నాయి. అయితే ఆ తర్వాత బ్రదర్ గారు మా ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత మరి ఇంటికి వస్తూ వస్తూ ఇంట్లో లోపలికి వచ్చిన తర్వాత ప్రేయర్ చేసి ఆ బ్రదర్ గారు చేసుకొని చెప్పారు, ఏదో ఉన్నాయి మూలలో ఉన్నాయంటే మళ్ళీ కూడా మేము చెప్తున్నాం మా ఇంట్లో ఏం లేవు, మేము పెట్టలేదే ఏమి, మేము క్రైస్తవం కాబట్టి మా ఇంట్లో ఏమి లేవు అంటే ఉన్నాయి బ్రదర్, నాకు అడ్డం వస్తున్నాయి, నాకు అడ్డం వస్తున్నాయి, నాకేదో అడ్డం వస్తున్నాయి, ఉన్నాయి ఉన్నాయి అని బ్రదర్ గారు చెప్పారు. చెప్తే నాకు జ్ఞాపకం రాలేదు. మా వైఫ్ గారికి జ్ఞాపకం వచ్చి మరి అవునవును ఒక సమయంలో ఏదో ఉండే నువ్వు అక్కడ పెట్టినవు చూడు, ఆ మూల ఆ మూల ఉండే అంటే అవునవును నిజమే, నాకు జ్ఞాపకం చాలా రోజులు అయిపోయింది కదా పెట్టి, అది అదేముంటుందని అనుకున్నా, కానీ దేవుడు భయపరిచాడు విషయము అని లోపల మరి అయ్యగారు వచ్చేసి వారు ప్రయాసపడి మరి అది ఏదో మా ఘట్టం ఇప్పడానికి వారు ప్రయాసపడి ఏదో తీసేశారు. అవి వెళ్ళినవి మేము చూసాము. అవి కూడా మరి చూసి తీసి పడేసేసింది అవన్నీ తీసి.
ఓకే బ్రదర్ శ్యామయ్య గారు మీ ఇంటికి వచ్చినప్పుడు అయ్యగారు మీకు ఏం చెప్పారు?
ఏం లేదమ్మా, మా చెప్పారు మీకు ఏమన్నా సర్పదోషము అని ఎవరైనా వచ్చారా అని అడిగాడు. అడిగితే లేదే రాలేదని మొదటిసారి చెప్పాము. ఆ తర్వాత వచ్చాడు ఒక అతను పెద్ద మనిషి అని చెప్పాను.
ఓకే అంకుల్, అవి తీసేసిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి మార్పు?
అమ్మ అవి తీసేసిన తర్వాత మా కుటుంబంలో మరి మంచి మేలు జరిగింది. మరి కుటుంబంలో ఆయురారోగ్యాలతో మంచి ఆరోగ్యంతో ఉన్నారు ఇంట్లో. మరి ఇప్పుడు దేవుని దయ వల్ల మాకు ఏ సమస్యలు లేవు, మేము చాలా హ్యాపీగా ఉంటున్నాము. మరి మందిరానికి ఖచ్చితంగా వెళ్తూ ఉన్నాము. మరి దేవుని మేము మంచిగా ఆనందిస్తూ ఉన్నాము.
ఓకే, మీరు చెప్పండి ఆంటీ, మీకు ఆరోగ్యం ఎలా ఉంది?
ఆరోగ్యము చాలా బాగుందమ్మా.
ఓకే.
మా ఇంట్లో కూడా గొడవలు వచ్చేవి ఇంతకుముందు.
ఓకే.
ఊరికే అసలు అందరం గొడవ పడేది. ఇప్పుడు అసలు గొడవలు ఏమి లేవు. చాలా సంతోషంగా ఉన్నాం. చాలా ఆరోగ్యం కూడా బాగుంటుంది. మా పాప కూడా చాలా వీక్గా ఉండేది.
ఓకే.
మళ్ళీ మళ్ళీ హాస్పిటల్ తీసుకుపోయే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఏం లేదు, చాలా ఆరోగ్యంగా ఉన్నాం, సంతోషంగా.
అంటే శ్యామయ్య గారు ప్రార్థన చేసిన తర్వాత మీ శరీరంలో ఆరోగ్యం ఎలా ఉంది ఇప్పుడు? మార్పు కలిగిందా?
చాలా మార్పు కలిగిందమ్మా.
ఓకే, ఒకసారి మాకు చూపించగలుగుతారా?
చాలా నాకు చూపిస్తాను.
చూపించండి.
చాలా నడుముల నొప్పి చాలా ఉండింది, మోకాళ్ళ నొప్పి, నడుముల నొప్పి.
ఓకే.
అసలు నేను కూర్చోలేకపోతుంది చాలాసేపు. కొంతసేపు కూర్చుంటే నడుములు వచ్చేది. బ్రదర్ వచ్చి ప్రార్థన చేసిన తర్వాత పూర్తిగా తగ్గిపోయింది.
ఇప్పుడు ఏమి అసలు శరీరంలో ఎటువంటి బలహీనతలు లేవు?
బలహీనత లేదు, ఆరోగ్యంగా ఉన్నాను.
ఓకే.
నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి మొత్తం పోయింది. చాలా ఆరోగ్యంగా ఉన్నాను.
ఓకే, మీరు చెప్పండి అంకుల్, మీ బిజినెస్ లో ఎటువంటి ఇప్పుడు మార్పు ఉంది?
మా బిజినెస్ అయ్యగారు ప్రే చేసి వెళ్ళిన తర్వాత బంధకాలన్నీ విప్పి పడేసిన తర్వాత మా బిజినెస్ చాలా హ్యాపీగా జరిగిందమ్మా. ఇప్పుడు నా బండ్లు కూడా మంచిగా నడుస్తున్నాయి. మరి మా పిల్లలు, మా భార్య పిల్లలతో మేము మా కుటుంబ సంతోషంగా చాలా బాగా ఉన్నాము.
ఓకే.
మరి దేవునికి స్తోత్రం.
Praise హల్లెలూయా.
హల్లెలూయా.